హిందువుల్లోనే మత మార్పిళ్ళు ఎందుకు ఎక్కువగా జరుగుతున్నాయి? ఇతర మతాలతో పోల్చుకుంటే హిందూ మతానికి చెందిన వాళ్ళే ఎక్కువగా మత మార్పిళ్ళు అవుతున్నారు అనేది ఈరోజు మనకి అందరికీ తెలిసిందే. మరి హిందువుల్లోనే ఎందుకు మత మార్పిళ్ళు అనేవి ఎక్కువగా జరుగుతున్నాయి? ఇతర మతాల్లో ఎందుకు జరగట్లేదు? మనం గమనిస్తుంటాం, హిందూ మతంలో ఉన్నవాళ్ళు చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిందంతా హిందూ మతమే. కొంతమంది వేరే మతాలకు వెళ్తూ ఉంటారు. ఎందువల్ల ఈ సమస్య వస్తుంది? చాలామంది మధ్యన మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం, చాలామంది హిందువులు మతం మారిపోతున్నారు, మతం మారిపోతున్నారని చాలా ఇష్యూస్ అనేవి క్రియేట్ అవుతున్నాయి. మరి ఎందువల్ల హిందువులే ఎక్కువగా మతం మార్చుకుంటున్నారు అనేది మనం ఒకసారి గమనించాలి. అసలు ఎందువల్ల హిందువులు మతం మార్చుకుంటున్నారు? ఒక వ్యక్తి తన యొక్క మతాన్ని ఎప్పుడు మార్చుకుంటాడు అనేది కూడా మనకు తెలియాలి. మతం పైన సరైన అవగాహన లేకపోయినప్పుడు, ఇప్పుడు ఒక హిందువు ఉన్నాడు, ఆ హిందువుకి తన మతం గురించి తనకు తెలియదు, తన సంస్కృతి గురించి తనకు తెలియదు. అంటే వారి యొక్క సొంత మతమైనటువంటి మతంపై సరైన అవగాహన లేనప్పుడు, లేదంటే ఈ మతంలో ఉన్నటువంటి వాల్యూస్, హిందువుగా పుడతాడు, హిందూ మతం అంటే ఏంటో తెలియదు చాలామందికి. ఇట్లా సొంత మతంపై సరైనటువంటి అవగాహన లేనప్పుడు మతం మార్చుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందువల్ల హిందువుల్లో ఇది కొరవవుతుంది? ఎందువల్ల హిందువులు ఎక్కువగా మత మార్పిడికి లోనవుతున్నారు? హిందువులకి మతంపై సరైన అవగాహన ఎందుకు ఉండటం లేదు అనే విషయాన్ని మనం గమనించాలి. కొన్ని మతాలు చూడండి, ఇప్పుడు క్రైస్తవ మతం తీసుకుంటే వాళ్ళకి పాస్టర్లు ఉంటారు. వాళ్ళ ధర్మంలో ఉన్నటువంటి విలువలు, విశిష్టతలు, అలాగే వారి యొక్క సంస్కృతి గురించి వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళకి చెప్తూ ఉంటారు. ఎవ్రీ మంత్ ప్రార్థనలు అవి పెడుతూ ఉంటారు. వాళ్ళ దేవుని యొక్క గొప్పతనం గురించి వివరిస్తూ ఉంటారు. వాళ్ళ మతం యొక్క గొప్పతనం గురించి వివరిస్తూ ఉంటారు. అంటే మతంపై సరైన అవగాహన అనేది తీసుకొస్తుంటారు పాస్టర్లు అనేవాళ్ళు. అంటే క్రైస్తవులకి ఏంటంటే మతంపై సరైన అవగాహన ఉంటుంది. అలాగే ముస్లింల్లో కూడా చూస్తే ఇమాములు ఉంటారు. వీళ్ళు ముస్లింలుగా పుట్టిన వెంటనే వీళ్ళకి చాలామందికి వీళ్ళకి కొన్ని సాంప్రదాయం ప్రకారం ఇస్లాం అనుసరించే విధంగా వాళ్ళు ఫా వాళ్ళ యొక్క ఇది ఏం చేయాలి ఏంటనేది వాళ్ళు ఫాలో అవుతుంటారు. నమాజ్ చేస్తారు, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం నమాజ్ చేస్తారు. అంటే వాళ్ళు వాళ్ళ మతం గురించి చెప్పుకుంటున్నారు, వాళ్ళ యొక్క నమాజులు అవన్నీ చేయిస్తూ ఉంటారు. అందువల్ల ఏంటంటే ఇస్లాంలో కూడా మతం పైన సరైన అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళు తొందరగా కన్వర్ట్ అవ్వరు. క్రైస్తవులు కూడా అంతే.
వేరే మతం వైపు వెళ్ళే వాళ్ళు ఉంటారు, తక్కువనే ఉంటారు, తక్కువగానే ఉంటారని చెప్పచ్చు. మరి హిందూ మతంలోనే ఎక్కువగా ఎందుకు అవుతున్నారంటే మతంపై సరైన అవగాహన లేకపోవటం. క్రైస్తవంలో క్రైస్తవాన్ని కాపాడటానికి ఒక వ్యవస్థ ఉంది, ఫాస్టర్లు ఉంటారు. ఇస్లాంలో ఇమాములు ఉంటారు. హిందూ మతంలో హిందూ మతం గురించి చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు, వేళ్లపైన లెక్కించవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆల్మోస్ట్ రెండు లక్షల మంది వరకు ఉన్నారంట ఫాస్టర్స్. మరి హిందువుల్లో హిందువుల్ని చైతన్యపరచడానికి, హిందువుల్ని మోటివేట్ చేయడానికి ఎక్కడా కూడా హిందూ మత బోధకులు అనేవాళ్ళు లేరండి. అందువల్ల ఎక్కువగా హిందువుల్లో హిందూ మతం పైన ఉన్నటువంటి సరైనటువంటి జ్ఞానం లేకపోవటం, హిందూ ధర్మం గురించి చెప్పేవాళ్ళు లేకపోవటం, అలాగే హిందూ సంస్కృతిని గురించి చెప్పేవాళ్ళు లేకపోవటం వల్ల ఏమవుతుందంటే హిందువులు చాలామంది ఇతర మతాల వైపు ఆకర్షితులవుతున్నారు. అంటే అన్ని వర్గాల అన్ని వర్గాల వాళ్ళు కాదు, మేజర్గా చెప్పాలంటే కొంచెం ఎడ్యుకేషన్ తక్కువ ఉన్న వాళ్ళు, అన్ఎడ్యుకేటెడ్ పీపుల్, ఇటువంటి వాళ్ళు మాత్రం ఇతర మతాల వైపు ఆకర్షితులవుతున్నారు. సో మతం పైన సరైన అవగాహన లేదు, మతం గురించి చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. అందువల్ల ఏమవుతుందంటే మనకి అన్య మత అన్య మతాల వైపు వెళ్ళటానికి, అన్య మతాలు ఆచరించడానికి అవకాశం అనేది ఎక్కువ కలుగుతుంది. సమస్య ఏంటంటే ఇక్కడ మతం పైన సరైన అవగాహన లేదు. ఇస్లాంలో చూస్తే ఇమాములు ఉంటారు, వాళ్ళ మతం గురించి వాళ్ళు చెప్తారు. క్రైస్తవంలో ఫాస్టర్లు ఉంటారు, వాళ్ళ మతం గురించి వాళ్ళతో చెప్తుంటారు. మరి హిందూ మతంలో అటువంటి వాళ్ళు ఎవరూ లేరు. మతం గురించి చెప్పేవాళ్ళు, హిందూ ధర్మ సత్యాలు వివరించేవాళ్ళు చాలా తక్కువ మందే ఉన్నారు, మనం వేళ్లపైన లెక్కించవచ్చు. క్రైస్తవంలో రెండు లక్షల మంది ఫాస్టర్లు ఉంటే హిందూ మతంలో కనీసం హిందుత్వం గురించి చెప్పేవాళ్ళు కనీసం ఒక వంద మంది కూడా లేరండి. అందువల్ల మతం పైన సరైనటువంటి అవగాహన లేకపోవటం వల్ల మత మార్పిళ్ళు అనేవి జరుగుతున్నాయి. ఎవరికైతే మతం పైన సరైన అవగాహన, మతం పైన సరైనటువంటి నమ్మకం ఎవరికైతే ఉంటుందో అటువంటి వాళ్ళు తొందరగా మతం అనేది మార్చుకోరు. సరైన అవగాహన లేకపోవటం, హిందుత్వం యొక్క గొప్పతనం తెలియకపోవటం, హిందుత్వం యొక్క విలువలు విశిష్టతల గురించి చాలామందికి తెలియకపోవటం వల్లే హిందువుల్లో ఎక్కువగా మత మార్పిడులు అనేవి జరుగుతున్నాయి. సో మత మార్పిడులు నిషేధించాలంటే హిందువులు హిందువులుగా బతకటం, అలాగే హిందుత్వం గురించి హిందువుల్ని మోటివేట్ చేసేవాళ్ళు, హిందుత్వం యొక్క గొప్ప గొప్పతనాన్ని, హిందుత్వం యొక్క శక్తియుక్తులు, హిందూ మతంలో ఉన్నటువంటి విలువలు విశిష్టతలు చెప్పడానికి హిందూ ధర్మంలో కూడా మత బోధకులు అనేవాళ్ళు అవసరం ఉండాలి. ఇది లేకపోవటం వల్ల ఎక్కువగా మత మార్పిడులు జరుగుతున్నాయి. హిందువులు ఎక్కువ ఎందుకు నష్టపోతున్నారు, ఎక్కువ మత మార్పిడులు ఎందుకు జరుగుతున్నాయి, హిందువులే వేరే మతం వైపు ఎందుకు వెళ్తున్నారు? చాలామంది అనుకుంటారు వేరే వాళ్ళు మత మార్పిడులు చేస్తున్నారు అని. మత మార్పిళ్ళు చేయటం కాదు, ముందు మనం స్ట్రాంగ్గా ఉంటే ఇతర ఇతర మతాల వైపు వెళ్ళటానికి అవకాశం ఉండదు. కాబట్టి హిందుత్వంలో మత మార్పిళ్ళు జరుగుతున్నాయంటే మతం పైన సరైన అవగాహన ఉండే విధంగా మనం సరైనటువంటి సరే సరైనటువంటి చర్యలు తీసుకోవట్లేదని అర్థం. మత బోధకులు అనేవి ఉండాలి. ఇతర మతాల్లో ఉన్నటువంటి, అంటే క్రైస్తవంలో ఎలాగైతే పాస్టర్లు ఉన్నారో, ఇస్లాంలో బిష్ వీళ్ళు ఇమామ్స్ ఉన్నారో, అదేవిధంగా హిందూ మతంలో కూడా మతం గురించి చెప్పడానికి మన వాళ్ళు ఒక వ్యవస్థ అనేది రావాల్సిన అవసరం ఉంది. పాస్టర్స్ ఎలాగైతే క్రిస్టియానిటీలో ఉంటారు, వాళ్ళ మతం గురించి వాళ్ళు చెప్తుంటారు, అలాగే హిందుత్వంలో కూడా హిందూ మతం యొక్క గొప్పతనాన్ని, హిందుత్వం యొక్క విలువల గురించి చెప్పడానికి, హిందువుల్ని మోటివేట్ చేయడానికి హిందువుల్లో కూడా మనకి హిందూ మత బోధకులు రావాల్సినటువంటి అవసరం ఉంది. సో ఎప్పుడైతే హిందూ మత బోధకులు వచ్చి హిందుత్వాన్ని గురించి అందరికీ వివరిస్తారో, హిందుత్వం గురించి ఎప్పుడైతే ఈ ప్రపంచానికి హిందుత్వ శక్తిని, హిందూ గ్రంథాల్లో దాగి ఉన్నటువంటి శక్తిని, మన హిందుత్వంలో చాలా ఉన్నాయి గ్రంథాలు, చాలా ఉపనిషత్తులు ఉన్నాయి, రామాయణం, మహాభారతం, ఇటువంటి ఇతిహాసాలు చాలా ఉన్నాయి. ఇవి ఎప్పుడైతే అందరికీ వివరిస్తూ హిందువుల్లో చైతన్యాన్ని తీసుకువస్తారో అప్పుడు మాత్రమే హిందుత్వానికి సంబంధించినటువంటి హిందుత్వానికి సంబంధించినటువంటి వాల్యూస్ అనేవి పెరుగుతాయి, మత మార్పిళ్ళు అనేవి తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మత మార్పిళ్ళు జరుగుతున్నాయి అంటే అందుకు కారణం వేరే వాళ్ళు కాదండి, మనమే, హిందువులే. సో హిందుత్వం పైన సరైన అవగాహన రావాలంటే మత బోధకులు రావాలి, హిందుత్వంలో కూడా మత బోధకులు ఉండాలి. వీళ్ళు ఉన్నప్పుడు మాత్రమే హిందుత్వం అనేది రక్షించబడుతుంది, హిందుత్వాన్ని కాపాడుకోవచ్చు. కాబట్టి దీనికి ఎటువంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. సో హిందూ మత బోధకులుగా మారాలంటే ఎటువంటి ఖర్చు కానీ ఏమీ అవసరం లేదండి, ఎటువంటి ఖర్చు అవసరం లేదు. మత బోధకులుగా మారాలంటే మీరు హిందూ గ్రంథాలు చదవండి, ఉపనిషత్తులు చదవండి, కొన్ని విలువైనటువంటి సమాచారాన్ని సేకరించండి, హిందూ మత బోధకులుగా మారండి. మన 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 సంస్కృతి సాంప్రదాయాలు మన వారందరికీ తెలియజేయాలంటే మీరందరూ కూడా హిందూ మత బోధకులుగా మారాలి. మారినప్పుడు మాత్రమే హిందూ ధర్మం అనేది రక్షించబడుతుంది. జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.